Somepalli Venkata Subbaiah గారు ఆయన ఎక్కడున్నా ఆత్మకి శాంతి కోరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రోజు కనిపించే వ్యక్తి ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా నాకు, నేను ఎంపీగా గెలిచిన తర్వాత అద్దంకి శ్రీధర్ బాబు గారు టొబాకో బోర్డు చైర్మన్గా ఉన్నారు. ఆయన పని కట్టుకుని నా దగ్గరికి వచ్చి, మీరు యంగ్స్టర్, మంచి టైంలో వచ్చారు, గెలిచారు, మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మీకు అండగా ఉంటే కనుక, మిమ్మల్ని నడిపిస్తే కనుక బాగుంటుంది అని చెప్పి, సరే ఎవరున్నారు మీరే చెప్పండి అంటే శ్రీధర్ బాబు గారు చెప్పిన మొదటి పేరు సుబ్బయ్య గారి పేరు. చాలా ఇందాక చెప్పినట్లు అధ్యక్షులు వారు, సభాధ్యక్షులు వారు చెప్పినట్లు ప్రజలతో మమేకమై ఇప్పుడు కూడా ఉండే వ్యక్తి, దానికంటే కూడా నీతి నిజాయితీలతో ఉండే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి మీ ఆఫీస్లో ఉంటే మీకు బాగుంటుంది, అలాగే మీ దగ్గరికి వచ్చేవారికి కూడా ఒక మంచి మెసేజ్ వెళ్ళినట్టు ఉంటుంది. మీ దగ్గర మీ ఆఫీస్లో ఉండేవారికి కూడా సరే ఆయన చూసి మనం నేర్చుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తారు అని చెప్పి ఆ రోజు శ్రీధర్బాబు చెప్పడం జరిగింది. నేను ఆయన కోరగానే తప్పకుండా అని, నాకు ఇష్టమే, నేను రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చోవాలని లేదు, నేను కూడా పని చేయాలని ఉంది అని చెప్పి ఆయన ప్రతిరోజు కూడా ఆఫీస్కి రావటం, వచ్చిన వాళ్ళందరికీ కూడా మాట్లాడటం. కరోనా టైంలో నాకు గుర్తు, అందరం కూడా భయపడతా ఉన్నాం, రోజు హాస్పిటల్ చేర్పించడం, చాలామందిని తెలిసిన వారిని అలా. ఆ టైంలో ఆయనకు కూడా కరోనా వచ్చింది. నా ఇప్పటికీ గుర్తు, కరోనా వచ్చింది, నేను వరి అవుతా ఉంటే నేను ఫోన్ చేశాను, ఎలా ఉన్నారు ఆయన. ఆయన శుభ్రంగా కూర్చొని పుస్తకాలు చదువుకుంటున్నారండి అని చెప్పి, హాస్పిటల్లో కూర్చొని పుస్తకాలు చదువుకుంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది. నాకు అప్పుడు అనిపించింది, ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉన్నారో వారు అంతే కాన్ఫిడెంట్గా నడుచుకుంటూ బయటకు వచ్చారు కరోనాను జయించి అని చెప్పి ఉదాహరణగా ఈయనే కనిపించారు, అప్పుడు సుబ్బయ్య గారు కనిపించారు. సుబ్బయ్య గారిలో సరే గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేస్తే ఒక విధమైన పరిచయాలు ఉంటాయి. మనం ఆ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఎంఆర్ఓగా, ఆర్డీఓగా చేసినప్పుడు ఒక విధమైన పరిచయాలు ఉంటాయి. కానీ సుబ్బయ్య గారిలో ఉన్న విలక్షణమైన క్వాలిటీ ఏమిటంటే రచయితలు, ఆయన రాయటం చాలా ఇష్టం, అలాగే పురస్కారాలు పెట్టి పుస్తకాల రూపంలో తీసుకురావడం, వారిని ప్రోత్సహించడం. మరొక కోణం, కేవలం దీంట్లోనే మనం ఉండటం కాదు, ఎంతసేపటికి ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేయటం, తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళటం, సరే మన పని మనం చూసుకోవడానికి కాకుండా ఉన్న సమాజానికి ఈరోజు తెలుగు చదవటం కానీ తెలుగు మాట్లాడటం కానీ తగ్గిపోతున్న సమయంలో కూడా మనం ఉన్న సమాజానికి ఇలా ఎవరైతే ఉన్నారో కవితలు రాసేవారు, పుస్తకాలు రాసేవారు, వారిని ఎంకరేజ్ చేస్తే మంచి సందేశంలాగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ పురస్కారాలు పెట్టడం కానీ కాంపిటీషన్స్ పెట్టడం కానీ, నన్ను కూడా ఇందాక చెప్పినట్లు విజయవాడలో ఒక దానికి పిలవటం జరిగింది. ఆ రోజే చూశాను, చాలామంది వచ్చారు. ఇలా మరొక కోణం ఉండటం అనేది చాలా అద్భుతమైన విషయం. దాన్ని కూడా ఈరోజు చూస్తే చాలామంది ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు నా ముందు మాట్లాడిన ఇద్దరు కూడా దాని గురించి మాట్లాడారు. ఆయన ఆఫీసర్గా ఏ విధంగా ఉన్నారని మాట్లాడరు. నాకు తెలిసి నా తర్వాత మాట్లాడే వాళ్ళు చాలామంది కూడా ఆ యాంగిల్లోనే మాట్లాడతారు. ఆయన రచయితల పైన లేకపోతే ఆయన ఎలా ఎంకరేజ్ చేసింది దానిపైన మాట్లాడతారు. అంటే మిగతా దాంట్లో తక్కువ చేశారని కాదు, ఎందుకంటే పులిచింతల ల్యాండ్ ఎక్విజిషన్ ఇప్పటికి కూడా వస్తుంటారు నా దగ్గరికి చాలామంది. ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు సుబ్బయ్య గారు ఉన్నారండి, కొంతమందికి మిస్ అయ్యామంటే ఆయన దగ్గరికి వెళ్ళండి అంటే ఆయన దగ్గరికి వెళ్తారు. సరే ఆయన కూర్చోబెట్టి ఇందువల్ల మీకు మిస్ అయింది, ఇందువల్ల మీరు రాలేకపోయింది, ఒకవేళ నిజంగా రావాల్సి ఉందంటే కనుక సరే ఇది చేయాలి, మనం తీసుకుని వెళ్ళి కరెక్ట్గా కలుద్దాం అని చెప్పి ఒక పెద్ద ప్రాజెక్ట్ పులిచింతల అంత పెద్ద ప్రాజెక్ట్ని అంత ల్యాండ్ ఎక్విజిషన్తో ఎవరికి నొప్పి కలిగించకుండా చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలిగారంటే సామాన్య విషయం కాదు. దాంట్లో ఏం తక్కువ చేయలేదు. అది చేస్తూనే ఇటువైపు కూడా ఈ కోణంలో కూడా మనస్ఫూర్తిని పొందటం అనేది రెండు వైపులా అవడం అనేది చాలా తక్కువ మందికి అవుతుంది జీవితంలో. దాన్ని సుబ్బయ్య గారు సాధించుకోగలిగారు. అటువంటి వ్యక్తి ఎక్కడున్నా కానీ ఆయన చల్లగా ఉండాలని చెప్పి, ఆయన ఆత్మ శాంతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాను.
సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శ్రీ వెన్నా వల్లభరావు గారు హిందీలోకి అనువాదం చేశారు. అది నిజానికి ఆయన ఉండగానే అది జరగాలి, పుస్తకం ఆవిష్కరణ అవ్వాల్సి ఉంది. కానీ ప్రింట్ లేటు వల్ల అది నిన్న రాత్రి వరకు చేస్తూనే ఉన్నాం. ఎలాగైతే ఏంటి, కంప్యూటర్ విజ్ఞానం రామారావు గారు ఆ పుస్తకాలు చేసి పంపించారు. ఈ రోజున ఆ పుస్తకాన్ని శ్రీకృష్ణ దేవరాయలు గారు ఆవిష్కరణ చేస్తారు. దానికి వెన్నా వల్లభరావు గారు.
ధన్యవాదాలండి. ఆ పుస్తకాన్ని అనువాదం చేసి పంపించారు. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆ ప్రింట్ చేయడంలోని మాకు ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల హిందీ అనువాదం చేయడంలో ఆలస్యం జరిగింది. అది సుబ్బయ్య గారు మరణానంతరం ఇప్పటికైనా ఆయన ఎక్కడున్నా సరే ఈరోజు ఆయన పుస్తకం ఇతర భాషలోకి వెళ్ళినందుకు చాలా సంతోషిస్తారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆయనతో కలిసి పనిచేసే అవకాశం మాకు 2010లో మచిలీపట్నం నుంచి నెల్లూరు దాకా రచయితల పాదయాత్ర.